అల్లూరి జిల్లాలో హైడ్రోపవర్ ప్రాజెక్టు వివాదం కొత్త మలుపు తిప్పుకుంది. హుకుంపేట మండలం బూర్జ పంచాయతీ మజ్జివలస గ్రామాన్ని సందర్శించిన TDP incharge, RTC Vizianagaram regional chairman దొన్నుదొర అక్కడి పరిస్థితులను పరిశీలించారు. హైడ్రోపవర్ ప్రాజెక్టు వ్యతిరేక పోరాట కమిటీలతో సమావేశం జరిగిన సందర్భంగా గిరిజనులు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రాజెక్టు అమలైతే అనంతగిరి, అరకు వ్యాలీ, హుకుంపేట మండలాల్లోని 120 గ్రామాలు దాదాపు 20,000 మంది నిరాశ్రయులు అవుతారని ఆందోళన వ్యక్తం చేశారు. అడవులపై ఆధారపడి బ్రతికే గిరిజనులను బలవంతంగా బయటకు పంపకూడదని వారు స్పష్టం చేశారు. రోడ్డు విస్తరణం, సెల్ టవర్ల పేరిట రాత్రి వేళల్లో డ్రోన్ సర్వేలు జరపడం, సర్వేరాళ్లు పాతడం పీసా, అటవీ హక్కుల చట్టాలకు విరుద్ధమని మండిపడ్డారు. ఆదాని, నవయుగ వంటి సంస్థలకు అడవులను కట్టబెట్టడం దుర్మార్గమని ఆరోపించారు. ఈ సందర్భంలో దొన్నుదొర మాట్లాడుతూ గిరిజనుల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తానని హామీ ఇచ్చారు. తాను కూడా గిరిజన బిడ్డనని, అడవి బిడ్డల శ్రేయస్సు కోసం కృషి చేస్తున్నానని తెలిపారు. ప్రజల సమక్షంలోనే అల్లూరి జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్‌తో చరవాణి ద్వారా మాట్లాడి మజ్జివలస పరిసరాల్లో డ్రోన్ సర్వేలు వెంటనే ఆపాలని కోరారు. వెంటనే స్పందించిన కలెక్టర్ అన్ని సర్వేలను నిలిపివేస్తామని హామీ ఇచ్చారు. మజ్జివలస ప్రాంత ప్రజల సమస్యల పరిష్కారం కోసం తన వంతు కృషి చేస్తానని దొన్నుదొర హామీ ఇచ్చారు.
మీ భూముల్ని, మీకు నష్టం జరిగే పని అయితే ముఖ్యమంత్రి గారు చేయాలని ఈ సందర్భంగా మీ అందరినీ తెలియజేస్తూ, మీరందరూ ధైర్యంగా ఉండండి. మీ పక్షాన నేను ముఖ్యమంత్రి గారితో మాట్లాడతాను. మీరందరూ ధైర్యంగా ఉండండి. సార్, నేను బూర్జ పంచాయతీ మజ్జివలస వచ్చున్నాను. రైతులతో ఉన్నాను సార్. ప్రజలతో ఉన్నాను.
ప్రాజెక్ట్ రద్దు చేసే వరకు దొన్నుదొర గారిని పంపించం. దొన్నుదొర గారిని పంపించం. మా జోలికి వస్తే ఖబర్దార్. కూటమి నాయకులు స్పందించాలి. కూటమి నాయకులు సమాధానం చెప్పాలి. కూటమి నాయకులు సమాధానం చెప్పాలి. ప్రభుత్వం స్పందించాలి. ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి. ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి. టీడీపీ నాయకులు సమాధానం చెప్పాలి. కూటమి నాయకులు సమాధానం చెప్పాలి.
ఓకేనా, ఇప్పుడు మీకోసము ఇది మీ ఆవేదన, మీ ఆవేదన, ఇక్కడ మీ సమస్యలు నేను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాను. మన ముఖ్యమంత్రి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్తాను. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు మన అరకు అన్న, అరకు గిరిజనులన్నా, అరకు ప్రాంతం అన్నా చంద్రబాబు నాయుడు గారికి, ముఖ్యమంత్రి గారికి చాలా అభిమానం ఉంది.
ఆయన ఖచ్చితంగా మీకు ఇంత నష్టం జరుగుతుందని ఆయనకి, ముఖ్యమంత్రి గారికి క్లియర్గా అర్థమైతే తప్పకుండా ఈ ప్రాజెక్ట్ను ఆపుతారు. ఎందుకంటే గిరిజనులకు నష్టం జరగకూడదు, గిరిజనులు మంచి వాళ్ళు, గిరిజనులు స్వచ్ఛమైనటువంటి మనసు కలిగిన వాళ్ళు అని మన పాడేరు విజిట్, పాడేరు వచ్చినప్పుడు కూడా మన గిరిజనుల కోసం మళ్ళీ మరొక జన్మ ఉంటే గిరిజనుల కడుపులో పుడతానని కూడా ఆయన ఒక గొప్ప మాట చెప్పారు. కాబట్టి అంత గొప్ప మన కోసం ఆలోచిస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారు గిరిజనులకు నష్టం చేసే పని అయితే చేయరు. అది దయచేసి నేను ఇది అంతా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాను. ఖచ్చితంగా మీకు ఏ విధంగా అయితే మంచి జరుగుతుందో, మీరు ఏదైతే మీరు కోరుకుంటున్నారో అది ఖచ్చితంగా అది జరుగుతుంది. మీకు మంచి చేయడానికి ముఖ్యమంత్రి ఉన్నారు తప్ప మీకు ఈ మీ భూముల్ని, మీకు నష్టం జరిగే పని అయితే ముఖ్యమంత్రి గారు చేయాలని ఈ సందర్భంగా మీ అందరినీ తెలియజేస్తూ, మీరందరూ ధైర్యంగా ఉండండి. మీ పక్షాన నేను ముఖ్యమంత్రి గారితో మాట్లాడతాను. మీరందరూ ధైర్యంగా ఉండండి.
జీవో నంబర్ 51 తక్షణం రద్దు చేయాలి. జీవో నంబర్ 51 తక్షణం రద్దు చేయాలి. జీవో నంబర్ 51 తక్షణం రద్దు చేయాలి. Go back Adani. Go back Adani. Go back Navayuga. Go back Navayuga. Hydropower తక్షణం రద్దు చేయాలి.
మిమ్మల్ని నష్టపరిచి, మిమ్మల్ని ముంచేసి, మీ భూములు ముంచేసి, మీ గ్రామాలు ముంచేసి నేను రాజకీయం చేయడం నాకు ఇష్టం లేదు. మీరు మంచిగా ఉంటేనే నేను రాజకీయం చేస్తాను. మీరు మంచిగా ఉంటేనే మీకోసం నేను నాయకత్వం వహిస్తాను. మీకు చంపేసి నేనేం నాయకత్వం చేస్తాను? కాబట్టి మీరు మంచిగా ఉండాలి, మీ భూములు మంచిగా ఉండాలి, మీ గ్రామాలు మంచిగా ఉండాలి. కాబట్టి మీరు తీసుకునే ఏ నిర్ణయంకైనా నేను సంపూర్ణమైనటువంటి మద్దతు ఇస్తాను. మీరు తీసుకున్నటువంటి ఏ పోరాటంకైనా నేను మద్దతు ఇస్తాను. ఇది నేను వెంటనే ఇక్కడి నుండి వెళ్ళిన తర్వాత రేపటికి నేను బయలుదేరుతాను. విజయవాడ వెళ్ళి ముఖ్యమంత్రి గారికి ఒక నివేదిక, అలాగే సెంట్రల్ గవర్నమెంట్కి, కేంద్ర ప్రభుత్వానికి ఒక నివేదిక పంపిస్తాను. మీరు కూడా నాకు ఏం చేయాలంటే, ఈరోజు సాయంత్రం కల్లా మేము వెళ్ళిపోయిన తర్వాత మాకు మీ నుండి ఒక మెమోరాండం ఇవ్వండి. ఈరోజు నాకు ఇస్తున్నట్టు గతంలో నాకు ఇచ్చారు కదా, సేమ్ ఈ రోజు డేట్ పెట్టి,
ఇప్పుడు ఇస్తాం సార్, ఇప్పుడు ఇస్తాం. ఇస్తాం.
ఈ రోజు డేట్ పెట్టి నాకు ఇవ్వండి. నేను వెళ్ళాను, ఆ గ్రామానికి వెళ్ళాను, అది ఇచ్చారు అని అవి కూడా జోడించి దాన్ని కూడా నేను పొందుపరిచి ఇస్తాను. అలాగే కొన్ని వీడియోలు నేను ప్రదర్శిస్తాను. నేను మాటలు మాట్లాడిన తర్వాత కొద్దిగా స్పష్టంగా మీరు కొద్దిగా చెప్పండి.
ఓకే, ఓకే, చెప్తాను.
లేడీస్ కొంచెం చెప్పలేకపోతున్నాను. ఒకటి స్పష్టంగా మీ పోరాటం, హైడ్రో పవర్ ప్రాజెక్ట్ పోరాటం యాక్చువల్గా ఇందాక చెప్పారు బాబురావు తమ్ముడు, ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడు 2002, 2003లో ఈ ప్రాజెక్ట్ అనేది మొదలైంది. అప్పట్లో మేము ఈ ఏరియాలో, అప్పటికి ఈ ఏరియాలో అంతంత మాత్రమే ఉండింది. ఎక్కువ రేగులపాలెం, పెదబిడ్డ రేగుల పంచాయతీ, రేగులపాలెం, అనంతగిరి మండలం, దాని మీద ఫోకస్ ఉంది. దాంతోపాటు ఇవన్నీ ప్రాజెక్ట్, హైడ్రో పవర్ ప్రాజెక్ట్ పెట్టాలని అప్పుడు ప్రభుత్వం ప్రయత్నం చేసింది. అప్పుడు మేము పెద్ద ఎత్తున మేము ఉద్యమం కూడా చేసాం, ఇది ఆపండి అని. ఇప్పుడు ప్రభుత్వం మారింది. మారిన తర్వాత అప్పుడు మొదలుపెట్టిందే వాళ్ళు ఒక ప్రాజెక్టు ఒప్పందం చేసుకున్న తర్వాత అదానీ కంపెనీ వాళ్ళు, ప్రభుత్వం మారవచ్చు, ప్రభుత్వం మారిన తర్వాత దాన్ని ఇప్పుడు కంటిన్యూగా వాళ్ళు ప్రాసెస్ మొదలు పెట్టడం జరిగింది. అందులో భాగంగానే ఈ మధ్య సర్వే ఇవి అవి చేయడం చేస్తూ ఉన్నారు. నాకు ఈ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ వ్యతిరేక కమిటీ అంటే పోరాట కమిటీ నాకు ఇంటికి వచ్చి మెమోరాండా కూడా ఇచ్చారు. నేను చెప్పాను మన వాళ్ళకి, ఎట్టి పరిస్థితున్నా సరే ఇది మేము ప్రజల పక్షాన నిలబడతాం, ప్రజలు ఏమి కోరుకుంటే అదే చేస్తాం తప్ప ప్రజలకి వ్యతిరేకంగా ఏ పని జరగనివ్వము అని ఆ రోజు వాళ్ళకి చెప్పడం కూడా జరిగింది. కాకపోతే నాకు ఉన్నటువంటి కొన్ని పరిస్థితులు వలన నేను రాలేకపోయాను. కానీ నేను సర్పంచ్ గారు మన పార్టీ, ఇక్కడ జనసేన మన పార్టీ, బీజేపీ వాళ్ళు మన పార్టీ వాళ్ళే. నేనేమన్నాను, మీరు అందరు గట్టిగా నిలబడండి. సర్పంచ్ గారు చెప్పినా లేదా? మీరు గట్టిగా నిలబడండి, నేను ఎప్పుడు వస్తానో అప్పుడే వస్తాను.
మీకు నష్టం జరుగుతుంది, మీ భూములు మునిగిపోతున్నాయి, మీ గ్రామాలు మునిగిపోయే పరిస్థితి ఉంది అని మీరు భావించుకుంటే, దీనివల్ల మాకు నష్టం జరుగుతుంది, మన గిరిజన ప్రజానీకానికి విపరీతంగా నష్టం జరుగుతుంది అని ఖచ్చితంగా నిర్ధారణ జరిగితే మాత్రం ఖచ్చితంగా దాన్ని మీరు గట్టిగా పోరాటం నిలబడండి. దానికి సంపూర్ణమైనటువంటి మద్దతు కూడా నేను ఇస్తానని సర్పంచ్ గారితో మాట్లాడాను. ఆ పోరాట కమిటీ సభ్యులతో కూడా నేను మాట్లాడడం జరిగింది. కాబట్టి ఇది నేను ఈరోజు వచ్చింది ఏంటంటే, వాస్తవం ఏంటి, మన ప్రజలు గిరిజన బిడ్డలు ఏమి కోరుకుంటున్నారు, వాళ్ళకి ఏమి కావాలి అనేది మీరు అసలు వాస్తవ పరిస్థితి కనుక్కోవడానికి వచ్చాను. అందుకే నేను చెప్పాను, ఇక్కడ మీకు జరుగుతున్నటువంటి పరిస్థితి వివరించి చెప్పినట్లయితే మీ రికార్డ్స్ నేను తీసుకెళ్లి పార్టీ అధిష్టానానికి పెడతాను, అంటే ప్రభుత్వానికి నేను నివేదిక పంపిస్తాను. ఒక నియోజకవర్గం నాయకుడిగా నా నియోజకవర్గంలో ఫలానా మజ్జివలస గ్రామంలో నేను వెళ్ళాను, మజ్జివలస గ్రామస్తుల యొక్క మాట అభిప్రాయం ఇలాగుంది, ఈ ప్రాజెక్టు పూర్తిగా వ్యతిరేకిస్తున్నారు, దీని ప్రాజెక్టు జోలికి వస్తే మేము దేనికైనా తెగిస్తామని పోరాటానికి సిద్ధపడుతున్నారు, మాకు ప్రాజెక్టు వద్దు అని ముక్తకంఠంతో మా గిరిజనులు వ్యతిరేకిస్తున్నారు, కాబట్టి ఈ ప్రాజెక్టును మీరు ఆపండి అని నేను ప్రభుత్వానికి ఒక నివేదిక పంపించడం కోసం నేను మీ దగ్గర రావడం జరిగింది. స్పష్టంగా మీరు చెప్తే నేను స్పష్టంగా ప్రభుత్వానికి సమర్పించగలుగుతాను.
ఏటి వద్దు సార్ మాకు.
సార్, నేను బూర్జ పంచాయతీ మజ్జివలస వచ్చున్నాను, రైతులతో ఉన్నాను సార్, ప్రజలతో ఉన్నాను, వాళ్ళతో మాట్లాడుతున్నాను. ఎక్కువగా మన వాళ్ళు ఈ నైట్ పూట డ్రోన్స్ ఒకటి దానికి భయపడుతున్నారు సార్.
ఈ డ్రోన్స్ ఆపేసాము, వాళ్ళు చెప్పేది మొన్న కూడా మనకు చెప్పారు.
మళ్ళీ తిరుగుతున్నాయి అంటున్నారు సార్. ఇంకోసారి ఎస్పీ గారితో మాట్లాడి కొద్దిగా ఆపించండి.
నాకు కూడా చెప్పారు.
అవును సార్.
నేను ఆల్రెడీ వాళ్ళకి చెప్పేసి ఎలాంటిది చేయకూడదని చెప్పాను.
అలాగే.
నేను చెప్పేసి ఆపేసి అని చెప్పాను.
అలాగే, అలాగే సార్, అలాగే. Okay sir. Panchayat మజ్జివలసలో వచ్చున్నాను. గ్రామస్తులందరూ డ్రోన్ వల్ల మేము చాలా భయాందోళన గురి చేస్తున్నాము, ఎలాగైనా డ్రోన్ ఆపాలి, డ్రోన్ సర్వే ఆపాలని ఒకటి పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తున్నారు సార్. అది డ్రోన్ కొంచెం ఆపించే ఆపించాలి సార్. కలెక్టర్ గారితో మాట్లాడి, కావాలంటే నేను కలెక్టర్ గారితో కూడా మాట్లాడతాను. డ్రోన్ మాత్రం ఆపాలి సార్. సరే. అలాగే సార్. Okay sir.